ధనాత్మక పునర్బలనం, రుణాత్మక పునర్బలనంల మధ్య తేడా ఏంటి? What is the difference between positive reinforcement and negative reinforcement? మళ్ళొకసారి చూద్దాం. ధనాత్మక పునర్బలనం తర్వాత రుణాత్మక పునర్బలనం, ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? What is the difference between positive reinforcement and negative reinforcement? So Skinner మనం ప్రయోగంలో చూసాం, ఆపరెంట్ కండిషనింగ్ అంటాం, కార్యసాధక నిబంధన సిద్ధాంతం. దాన్ని ఎస్ టైప్ కండిషనింగ్ అని కూడా R S R type conditioning అంటారు. ఎస్ టైప్ అంటేనేమో పావ్లోవ్ది వస్తుంది, ఆర్ టైప్ అంటేనేమో మామూలుగా స్కిన్నర్ది వస్తుంది. ఏదైనా ఇక్కడ పావురం అనేది పెక్ చేసినప్పుడు దానికి ఆహారం ఇచ్చారు, పెక్ చేయనప్పుడు ఆహారం ఇవ్వలేదు. ఈ విధంగా ఏదైతే మామూలుగా పాజిటివ్ బిహేవియర్ ఉంటుందో దానికి పునర్బలనం చేకూర్చడం ఏదైతే ఉంటుందో దాన్ని పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు మనకి ఏంటంటే మంచి ప్రవర్తన, మంచి గుడ్ హ్యాండ్ రైటింగ్ ఉంది, మనం ఏం చేస్తాం, దానికి గుడ్ అని వేస్తాం, ఇంకా బాగుంటే వెరీ గుడ్ అంటాం. సో దాన్ని ఏమంటారంటే పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్, ధనాత్మక పునర్బలనం. అట్లా కాదు, కొన్ని సందర్భాల్లో కూడా సరిగా రాయలేదు, మంచి నీట్గా రాయలేదు, కుదిరించి రాయలేదు, అప్పుడు మనం ఏం కామెంట్ పెట్టాం, మనం ఏమి కామెంట్ చేయం, దాన్ని ఏమంటారంటే రుణాత్మక పునర్బలనం అంటారు. ఆ పిల్లవాడు అరే గుడ్ వచ్చింది కదా ఈసారి కూడా వస్తుంది అనుకుంటాడు, కానీ ఆ పిల్లవాడు మళ్ళీ రియలైజ్ అవుతాడు, ఓహో నేను సరిగా రాయలేదు కాబట్టి నాకు మంచిగా రాయలేదు, కుదిరించి రాయలేదు, సంథింగ్ అట్లా ఎట్లుంటే అట్లా అనుకుంటాడు. అనుకుని మళ్ళీ ప్రయత్నం చేసి బాగా రాస్తాడు, మళ్ళీ కుదిరించి రాస్తాడు. నెక్స్ట్ మళ్ళీ మనం మీరు ఏం చేస్తారంటే గుడ్ అని వేస్తారు, మనం గుడ్ అని రాస్తాం కదా, ఆ విధంగా మళ్ళీ రీ దాన్ని ఏమంటామంటే పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు క్లారిటీ పెరుగుతుంది. ఒక పిల్లవాడు Class first వచ్చాడు, ఆ పిల్లవాడికి ఏం చేస్తారు, Class first బ్యాడ్ చేస్తారు మనం కదా. సో అట్లా అది ఏమైతుందంటే it is a positive reinforcement. ఆ పిల్లవాడు మళ్ళీ ఏం చేస్తాడంటే క్లాస్ ఫస్ట్ నేనే, క్లాస్ ఫస్ట్ సెకండ్ జనరల్గా ఇస్తుంటారు. అదే విధంగా ఆ పిల్లవాడు ఏంటంటే పోటీలో ఉండడానికి మళ్ళీ బాగా చదువుతాడు, కష్టపడతాడు. సో మళ్ళీ ఈ విధంగా అనేక సార్లు ఆ పిల్లవాడు మామూలుగా బ్యాడ్జ్ తీసుకున్నాడు. సో ఏదో కారణాల వల్ల ఒక మంత్లో అప్పుడు ఏమైంది అంటే ఆ పిల్లవాడు కష్టపడలేదు, కష్టపడక వేరే పిల్లవాడు బాగా కష్టపడ్డాడు. ఆ సెకండ్ ర్యాంకరు లేకపోతే థర్డ్ ఫోర్త్లో ఉన్న ఆయన ఫస్ట్ వచ్చాడు. అప్పుడు ఏం చేస్తారు, ఈ బ్యాడ్జ్ ఏదైతే ఉందో ఫస్ట్ ర్యాంకర్ అన్న బ్యాడ్జ్ తీసి మామూలుగా ఎవరైతే ఫస్ట్ వచ్చారో వారికి ఇస్తారు. సో ఇక్కడ దీన్ని ఏమంటారంటే రుణాత్మక పునర్బలం అంటారు. Withdrawing withdrawing the positive reinforcement, దాన్ని రుణాత్మక. అప్పుడు ఏం చేస్తారు, ఆ పిల్లవాడికి బ్యాడ్జ్ ఉండదు. సో మళ్ళీ కష్టపడతాడు, మళ్ళీ హార్డ్ వర్క్ చేస్తాడు, మళ్ళీ బ్యాడ్జ్ తన తనే సంపాదించుకుంటాడు. సో ఈ విధంగా పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంటు మంచి ప్రవర్తనకు తోడ్పడుతుంది. Withdrawing the positive reinforcement ఇది నథింగ్ బట్ దాన్ని నెగిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ లేదా రుణాత్మక.